హైదరాబాద్లోని MMTS రైలులో ఓ యువతిపై దారుణమైన ఘటన జరిగింది. ఒంటరిగా ప్రయాణిస్తున్న ఆమెపై ఓ యువకుడు అత్యాచార యత్నానికి పాల్పడడంతో భయాందోళనకు గురైన యువతి రన్నింగ్ రైలు నుంచి దూకేసింది. ఈ ఘటన కొంపల్లి సమీపంలో చోటు చేసుకుంది. మేడ్చల్లోని ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసే ఈ యువతి శనివారం సాయంత్రం మేడ్చల్ రైల్వే స్టేషన్ నుంచి MMTS రైలులో సికింద్రాబాద్ కు వెళ్ళింది. అక్కడ తన మొబైల్ ఫోన్ రిపేర్ చేయించుకుని తిరిగి అదే మార్గంలో మేడ్చల్ వెళ్తుంది. మొదట ఆమె ఉన్న బోగిలో మరికొందరు మహిళలు ఉన్నప్పటికీ అల్వాల్ రైల్వే స్టేషన్ వద్ద వారు దిగిపోవడంతో యువతి ఒంటరిగా మిగిలిపోయింది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని అదే బోగిలో ప్రయాణిస్తున్న ఓ యువకుడు ఆమెను లక్ష్యంగా చేసుకుని అత్యాచార యత్నం చేశాడు. అతని నుంచి తప్పించుకోవడానికి యువతి తీవ్రంగా ప్రయత్నించింది. ఈ ఘటనతో భయంతో తీవ్ర ఒత్తిడికి గురైన ఆమె చివరకు ప్రాణాలు అరచేత పట్టుకుని రన్నింగ్ ట్రైన్లో నుంచి దూకేసింది. ఈ సంఘటనను గమనించిన స్థానికులు వెంటనే ఆమెను సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వైద్యులు ట్రీట్మెంట్ అందిస్తున్నారు. సమాచారం అందుకున్న జీఆర్పీ పోలీసులు ఆసుపత్రికి చేరుకుని బాధితురాలి స్టేట్మెంట్ నమోదు చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. బాధితురాలు అనంతపురం జిల్లాకు చెందినవారని, మేడ్చల్లోని ఓ వసతి గృహంలో ఉంటూ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తుందని పోలీసులు వెల్లడించారు. నిందితుడిని త్వరగా గుర్తించి అతడిపై కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హామీ ఇచ్చారు. ఈ ఘటన మహిళల భద్రతపై మరోసారి పెద్ద చర్చకు దారితీస్తుంది. రైళ్లలో భద్రతా ఏర్పాట్లను మరింత కట్టుదిట్టం చేయాల్సిన అవసరం ఉందని ప్రయాణికులు అభిప్రాయపడుతున్నారు.